నిజంగానే చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగే ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు ఇక్కడికి రాకపోతే నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు మూడు వందలకు పైగా హత్యాయత్నాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్నాయి ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు ఇంట్లో చొరబడుతున్నారు ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు షాపులను కాల్చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరంగా చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు ఈ 45 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లాండ్ ఆర్డర్ పరిస్థితి థాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ Subscribe our spy news live channel